అమర్దీప్ కోరిక నెరవేర్చే వైపు అడుగులు వేస్తున్న తేజస్విని బుల్లితెరకి గుడ్ బై చెప్పడంతో Maa TV unit members అందరూ ఎమోషనల్. అందరికీ తెలిసిందే, బిగ్ బాస్ రియాలిటీ షో లోపలికి అమర్దీప్ అడుగు పెట్టాడు. తను ఒక విన్నర్ మెటీరియల్ అనుకున్నప్పటికీ తన కోపం దానికి శత్రువుగా మారింది. ఇక విన్నర్ అవ్వాల్సిన వాడు కాస్త రన్నర్ అప్ అయ్యాడు. రవితేజ సినిమాలో అవకాశం దక్కించుకొని తన కోరిక నెరవేర్చుకున్నారు. అమర్ కోరుకుంది ఏదైనా దక్కాలనుకున్న తేజస్విని ఇటీవల నీతోనే డాన్స్ షోలో సైతం అమర్కి కప్పుని అందించేసింది. అలానే అమర్ బిగ్ బాస్ రియాలిటీ షోలో కూడా విన్నర్ అవ్వాలనుకున్న కోరిక నెరవేర్చేందుకు ఇప్పుడు తేజస్విని అడుగులు వేస్తుంది. ఇప్పుడు బిగ్ బాస్ రియాలిటీ షో లోపలికి తేజస్విని అయితే అడుగు పెట్టేనుంది. అయితే దానికి సంబంధించిన అగ్రిమెంట్స్ అన్నింటినీ కూడా Maa TV యాజమాన్యం నుండి తను కొట్టిపాడేస్తూ బిగ్ బాస్ లోపలికి ఎంటర్ అవ్వబోతుంది. ఈ విషయం పైన మా టీవీలో ఇక తనకి రీ ఎంట్రీ ఉండదని తేల్చి చెప్పేస్తూ వచ్చినప్పటికీ తను బిగ్ బాస్ లోపలికి మాత్రం ఖచ్చితంగా వెళ్తాను అంటూ ఇప్పటికే బిగ్ బాస్ యాజమాన్యానికి తేజస్విని మాటిచ్చినట్లు చాలా వార్తలు వైరల్గా మారడమే కాదు, ఇప్పుడు Maa TV unit members తేజస్వినికి గ్రాండ్ సర్ప్రైజెస్తో emotional అవుతున్న కొన్ని ఫొటోస్ సైతం బయటకు వచ్చేసాయి.